Praise the lord. ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనం. శాంతి మీకు అనుగ్రహిస్తున్న వెలుచున్నాను, నా శాంతిని మీకు అనుగ్రహించుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, శాంతి స్వరూపి అయిన యేసుక్రీస్తు మనతోనే ఉంటే శాంతి సమాధానములు మనకు కుమ్మరించబడతాయి. కుమ్మరించబడి శాంతి ఆవరిస్తుంది అని గ్రహించాలి. నేడు ఈ ప్రపంచంలో కానీ కుటుంబాలలో కానీ శాంతి అనేది కరువైపోయింది. గతంలో అయితే ఉన్న పరిస్థితుల రీత్యా కుటుంబములో కానీ సంఘములో కానీ శాంతి సమాధానాలు ఐక్యతలు ఉండేవి. నేటి కాలంలో కొంచెం అవి కొరవడినట్లు కనిపిస్తుంది. దేవుడిచ్చే ఆశీర్వాదములు, మనం పొందిన తలాంతులు, గొప్ప స్థితులను, హెచ్చింపులను, భాగ్యములు అందుకుంటున్న మనం అది ఇచ్చిన దేవునిని, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేస్తూ శాంతిని కోల్పోతున్నాం. అవన్నీ ఇచ్చిన దేవుని ఆరాధించుటకు, మహిమపరచుటకు సమయం లేనంతగా గజిబిజి ప్రపంచంలో జీవిస్తున్నాం. శాంతిని కోల్పోతున్నాం. సమయం లేదని షాకుతో గడిపేయడంతో శాంతి కొరబడుతుంది. యేసుక్రీస్తు ప్రభువు మనుష్య కుమారుడుగా ఉండి శిష్యులకు, ప్రజలకు తన బోధనలు, తండ్రి మాటలను చెప్పుచు శాంతికరమైన జలముల వద్ద వారిని నడిపించి ఉన్నారు, నింపి ఉన్నారు. అయిన వారికి యేసుక్రీస్తు ప్రభువు ఉన్నంతసేపు భయం లేదు, దిగులు లేదు. ఎందుకంటే ఆయన శాంతి గలవాడు కనుక. దేవుని చిత్తము నెరవేర్చిన తరువాత తండ్రి యొద్దకు చేర్చుచున్న యేసుక్రీస్తు మీకు శాంతి అనుగ్రహించి వెళుతున్నాను అని వారితో ధైర్యమిచ్చే ఆదరణ కలిగిన మాటలను చెప్పి ఉన్నారు. లోకంలో శాంతి కన్నా నేను ఇచ్చే శాంతి గొప్పది, శ్రేష్టమైనది, పరిపూర్ణమైనదని చెబుతూ దానిలోనే మీరు పయనించి ఆ మార్గమున అనుసరించుచు దేవుని ఆజ్ఞను గైకొనుచు విశ్వాసములో పరిపూర్ణంగా జీవిస్తుంటే శాంతి సమాధానాలతో జీవిస్తారని ఆయన చెప్పి ఉన్నాడు. కావున ఆయన మాటలను విన్న మనం చింతించవద్దు, దిగులు పడవద్దు, శాంతి లేదని ఆందోళన చెందవద్దు. మీ భారము యావత్తూ ఆయన మీద వెయ్యుము. ఆయన భరించి శిలువ రక్తంలో మనల్ని విడుదల దయచేసి శాంతి సమాధానంతో నింపబడి ఉన్నాడు. కనుక మీరు ఆయన ఉండగా ఏ భారము మోయవద్దు.
ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని యొక్క శాంతిని, సమాధానమును, ఐక్యతలను పొందగల భాగ్యములను త్రియేక దేవుడు తన సంరక్షణలో విడుదల దయచేసి కృపావాస్యలతో చొప్పున శాంతికరమైన జలముల వద్దకు మనల్ని నడిపించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరనాత.